ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే కనుక, తల్లి, నీ బంధం నిన్ను మోసం చేయబోతుంది. మూడు రోజుల్లో నువ్వు ఇది తెలుసుకోవాలి. నువ్వు మాత్రం జాగ్రత్త అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మన బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి ఏ సందేశం అందించాలన్నా కూడా అది మన భవిష్యత్తులో పునాది లాంటిది అని చెప్పి మనందరం కూడా నమ్ముతాం. కాబట్టి మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా మన బాబాగారు చెప్పాలి అనుకున్న సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో మీకు పూర్తిగా తెలుస్తుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? బాబాగారి యొక్క సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ, మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు, ఎన్నో రకాలైన ప్రశ్నలు నిన్ను అడుగడుగునా కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా ఎక్కడికక్కడ కూడా నిన్ను అడ్డగిస్తూనే ఉన్నాయి. ప్రశాంతంగా ఉండే రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నావు. నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా కానీ నీ కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుగా నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసం ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నావు. నీ బంధం నీకు ఏమాత్రం విలువనివ్వకుండా, ఏ విషయంలో కూడా నిన్ను సంప్రదించకుండా నిన్ను ఎక్కడికక్కడ నిర్లక్ష్యం చేస్తూ తాను చేసే పనులు తాను చేసుకుంటూ పోతూ నీకు మాత్రం నలుగురు ఏ నీకు మాత్రం నలుగురు ఎదురుగా ఈ విలువని అనేది ఇవ్వకుండా నిన్ను చిన్నబుచ్చేలా చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రతి దానికి కూడా సర్దుకుపోతూనే ఉన్నావు. నీ బిడ్డల కోసం బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పటికే నేను నీకు చాలాసార్లు కూడా చెప్పాను తల్లి, ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదు, ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని నువ్వు చంపుకోవడం కాదు, ఒకరి యొక్క ఎదుగుదల కోసం నువ్వు కింద పడిపోవడము కాదు, ఒకరిని మెప్పించడం కోసం నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం కాదు, ఒకరి అవసరాలని తీర్చడం కోసం నీ యొక్క అవసరాలని మానుకోవడం కాదు. ఒకరు ఏదైతే అనుకుంటారేమో, ఏమన్నా చేస్తే నాకేదన్నా మాట వస్తుందేమో అని చెప్పి నువ్వు ఆలోచించి ఎక్కడికక్కడ నీ ఎదుగుదలని ఆపుకొని నిన్ను నువ్వు తక్కువగా చేసుకుంటూ చూసుకుంటూ నలుగురు ఎదుట కూడా తక్కువగా చులకనగా అయిపోతూ ఉన్నావు. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఈ జన్మ నీ కోసం మాత్రమే నువ్వు పుట్టావు. ఈ ఎన్నో ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషి మానవ రూపాన్ని దాలుస్తారు. మనిషికి ఆ జన్మ యొక్క పూర్తి సార్థకత అనుభవించకపోతే భగవంతుడు ఈ జన్మను ఇచ్చినా కూడా అనవసరంగా నీ జన్మని వృధా చేసుకుంటున్నట్లే అవుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు నేను చెప్పిన మాటల్లో నువ్వు తెలివైన దానివై ఖచ్చితంగా అంతర్యాన్ని గ్రహించగలిగితే ఉంటావు. నేను అంతా కూడా చెప్తున్నది నీకోసమే తల్లి. ఎందుకంటే ఎన్నో తెలుసు, చెడు వైపు వెళ్తావో తెలీదు, కానీ ఈ ముందు నీకు తెలిస్తే నేను ఈ దారిలో వెళ్తా వెళ్తే ఇలాంటి ఒడిదుడుకులు రాబోతున్నాయి, ఇలాంటి అడ్డంకులు రాబోతున్నాయి, ఇలా ఎత్తుపల్లాలు నేను అధిగమించాల్సి వస్తుంది అని నీకు తెలిస్తే నువ్వు దానికి సిద్ధపడతావు. దానికి ఒక ప్లాన్ అనేది సిద్ధం చేసుకుంటావు. నేను ఎలా వెళ్ళాలి, వీటన్నింటిని ఎలా దాటుకోవాలి, వాటికి తట్టుకొని నేను ఎలా నిలబడగలగాలి, ప్రతి ఒక్కటి ఆలోచిస్తావు. అందుకని నీకు ఈ హెచ్చరిక. అంతేకాకుండా ఇవి పెద్దగా రాబోయే ఈ సమస్యలన్నీ కూడా చిన్నవిగా చేయడానికి హనుమంతులు వారు నీకు ఒక ఉపాయాన్ని కూడా చెప్తానన్నారు కదా తల్లి. అదేమిటో తెలుసా? ఒక మంగళవారం రోజు హనుమంతుల వారి ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వుల నూనెతో దీపారాధన చెయ్యి. అలాగే నిత్యం కూడా రామనామ స్మరణం చెయ్యి. రామనామ స్మరణ ఎక్కడ జరుగుతూ ఉంటుందో హనుమంతుల వారు అక్కడే ఉంటారు, పక్కనే ఉంటారు. కష్టం అన్నది దరిదాపుల్లో కూడా రానివ్వరు, కష్టాన్ని తరిమి కొట్టేస్తారు. కాబట్టి ఎక్కడ శ్రీరామనామ జపం ఉంటుందో హనుమంతుల వారు ఇక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారు. హనుమంతుల వారు ఉన్న చోట కష్టం కన్నీరుకి తావు ఉండదు. అంతెందుకు, నీ సాయికి కూడా రామనామ జపం అంటే ఎంతో ప్రీతి తల్లి. ఎందుకంటే నా రామయ్య కదా, అందుకని నువ్వు ఒక్క రామనామం జపం చేశావంటే హనుమంతుల వారు నీ సాయినాథుడు ఇద్దరూ నీ చుట్టూనే ఉంటారు, నిన్ను ప్రతి క్షణం కాపాడుతూ. అంతేకాకుండా ఒక శనివారం రోజు హనుమంతుల వారికి తమలపాకుల మాల, వడమాల సమర్పించారా బిడ్డ, అంతా మంచిదే అవుతుంది తల్లి. అక్కడ శనివారం రోజు హనుమంతుల వారి ఆలయంలో నీ హనుమంతుడు రూపంలో నీ సాయి ఎదురు చూస్తూ ఉంటాడు. నీ కోసం వడమాల పట్టుకొస్తావని, తమలపాకుల మాల పట్టుకొస్తావని మరి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చి నీ జీవితంలో నీకు రాబోతున్న సమస్యలు కష్టాల నుంచి బయటపడాలి అంటే నువ్వు ఈ పని తప్పకుండా చేసి తీరాల్సిందే బిడ్డ. ఆ తర్వాత నీకు అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో కొండంత రాబోతున్న కష్టాలు కూడా గోరంతగా మిగిలిపోతాయి. ఆ కష్టం ఎలా కరిగిపోయిందో కూడా నీకు అర్థం కాదు. పెద్ద ఉప్పెనలా ముంచేయాలని చూసిన ఆ కష్టాలు చిన్న అలలా నీ కళ్ళను తాకి అలా వెళ్ళిపోతాయి. కాబట్టి హనుమంతుల వారు ఏం చెప్పారో గుర్తుందా? ఈ సాయి ఏం చెప్తారో గుర్తుందా? ఆ ప్రకారం నడుచుకో బిడ్డ, అంతా మంచిగా జరుగుతుంది అంటూ మన బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మీ ముందుకు ఉంచారండి. ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.